A7 news Andhra.
మానవాళి బౌద్ధికంగా, ఆత్మీయంగా మానవ సహజ ధర్మమైన నీతి, న్యాయం, యథార్థత, పరిశుద్ధత, విచక్షణ లాంటి ప్రాముఖ్యమైన విలువల్ని కోల్పోయి యథేచ్ఛగా సంపూర్ణ పాపిగా జీవిస్తున్న తరుణాన ఒక దివ్యమైన శుభ సంగతి ఉమ్మడి ఆంధ్రావనిలో నూజివీడు కేంద్రంగా బండి భూషణం గారి రూపంలో దేవదేవుని కాంతిపుంజం వెలసిల్లింది. ఆ కాంతిపుంజం మరింత ప్రకాశవంతమై ఆనాడు ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి లక్షలాది మందిని పాపగ్రస్త శాపగ్రస్త జీవితంలో నుండి విముక్తి విడుదల చేసి ఎందరెందరినో మరణపు అంచుల నుండి భూషణం అపిరంజమ్మ గార్ల జ్యేష్ఠ కుమారునికి అర్ధాంగివై అరుదెంచిన అమ్మ పేరుకి తగ్గ తల్లిగా శిరస్సున నిత్య ప్రకాశవంతమై జీవపు మణివై నిజ శిరోమణివై ప్రకాశిస్తూ లక్షలాది మంది అభాగ్యులు అణగారిన ఛిద్రమైన జీవితాలను మీ అచంచల అవ్యాజ్య ప్రేమతో స్పృశిస్తూ పాపపంకిల జీవితాల నుండి నిష్కృతి చేసి ఒక రూపాంతావిష్కరణ చేస్తూ పాపరహిత జీవనయాన సుప్రబోధంతో కఠిన పాషాణ హృదయాల్ని సహితం సాధుపర్చి సాధువులుగా మారుస్తున్న మీ అమృతానురాగాలను శ్లాఘనిస్తూ శ్రేయోదాయకం, అభిలషణీయం, ఆనందదాయకం మీకివే జన్మదిన శుభములు.